ఇప్పుడు సెట్ అయింది. ఇప్పుడు స్వామి అక్కడ పక్క జరగండి స్వామి, జరుగుతారు స్వామి. మీరు ముందుకు పో ముందుకు పో అంటే ఎట్లా స్వామి? ఆ, స్వామి ఇప్పుడు ప్లేస్ ఖాళీ అయిందంటే అర్థమైంది, మనం ముందుకు రావాలని కదా, అవునా కదా? మనం ముందంచులో ఉండాలి, వెనకంచులో కాదు. ముందంచుకు వచ్చేయండి, ముందంచుకు వచ్చేయండి అందరూ. స్వామి
అయ్యప్ప.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వా శరణ్యే త్రయంబకే దేవి, శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. స్వామి
శరణమయ్యప్ప.
వాళ్ళు చేతులు ఎత్తట్లే ఎందుకో?
హలో.
ఓ తల్లి చేతులు ఎత్తర్రి తల్లి, మీకోసమే నేను వచ్చింది, నా పైసల కోసం ఏం కాదు. మీ సాము ఇంత ఐసుగడ్డ ఇచ్చినాడు, అందరికి మధ్యలో నాకు కూడా తడే మిగిలింది, ఐసుగడ్డ మిగిలే. మీరు ఆనందంగా నన్ను దీవిస్తే ఈ గొంతులు చిరస్థాయిగా ఉండాలి మా స్వామికని ఒక్కసారి కరజాలు ఊహించండి తల్లి. ఇంత వయసు వచ్చినా పాడుతున్నట్టే మీ దగ్గర ఒక్కసారి క్లాస్ నా కోసం కొట్టండి, దేవుని కోసం వద్దులే, నా కోసమైనా కొట్టండి పోనీ.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
స్వామి ఇక్కడ అడ్డం ఉండకూడదు. శెట్టి స్వామి, స్వామి ఈ స్వామి. అంబా భవాని శారదే జగదంబా భవాని శారదే అంబా భవాని శారదే జగదంబా భవాని శారదే. జయబోలో అంబా భవాని మాతాకి జై. రెండు చేతులు పైకెత్తండి అమ్మా. మా అమ్మ చిన్నప్పుడు ఒక కథ చెప్పింది, ఒరే వాళ్ళు భజన చేపించరా, దురదృష్ట రేఖలు అయ్యప్ప తీసుకెళ్తాడు, అదృష్ట రేఖలు చేతిలో పెడతారని. కానీ మీరు ఎవరు చేయకుంటే దురదృష్ట రేఖలు మీ చేతిలో ఉంటాయి, అదృష్ట రేఖలు స్వామి.
స్వామి ఎత్తుకపోతాడు అర్థం. చేతులు పైకి ఎత్తలేదు. ఒక్కటి వీడియో అందరూ ఒక్కసారి ఒక్క మంచిగా వీడియో తీ. ఎంతమంది చేతులు ఎత్తకుంటే, చేతులు ఎత్తితే పుణ్యం, దించుతే పాపం. మీ ఇష్టం. చేతులు ఎత్తితే ఏమొస్తుంది?
పుణ్యం.
దించుతే ఎత్తితే దించుతే పాపం.
పాపం. పుణ్యం.
అయినా కూడా ఎత్తట స్వామి. తబలా స్వామి నువ్వు ఎత్తద్దు, నాకు కష్టమవుతుంది.
నువ్వు దించు నాయన తబలా.
అంబా భవాని శారదే, జగదంబా భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
అంబా భవాని శారదే, జగదంబా భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
అంబా భవాని శారదే, జగదంబా భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
అంబా భవాని శారదే, జగదంబా భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
అంబా భవాని శారదే, జగదంబా భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
అంబా భవాని శారదే, జగదంబా భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
స్వామి శృతి తప్పితే మతిపోతుంది. గట్టిగా చేతులు పైకెత్తే అది ఆ. కంచి కామాక్షి శారదే, మధుర మీనాక్షి శారదే.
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 బెజవాడ దుర్గమ్మ శారదే, మధుర మీనాక్షి శారదే.
బెజవాడ దుర్గమ్మ శారదే, మధుర మీనాక్షి శారదే.
Amma భవాని శారదే, జగదంబ భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
Amma భవాని శారదే, జగదంబ భవాని శారదే.
Amma భవాని శరదే, జగదంబ భవాని శరదే.
చేతులు పైకెత్తాలి చెప్పినా కదా. వేడి వేడి ఉగ్గాని రెడీ. చదువుల తల్లి శారదే, సరస్వతి దేవి శారదే.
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 అన్నపూర్ణవే శారదే, ఆదిశక్తివే శారదే.
శారదే,
ఆదిశక్తివో శారదే, ఆ అన్నపూర్ణవో శారదే, ఆదిశక్తివో శారదే.
అన్నపూర్ణవో శారదే, ఆదిశక్తివి శారదే.
భవాని శారదే, జగదంబ భవాని శారదే.
అమ్మా భవానీ శారదే, జగదమ్మ భవానీ శారదే.
అమ్మ భవాని శారదే, అమ్మ భవాని శారదే.
అమ్మా భవానీ శారదే, జగదమ్మ భవానీ శారదే.
స్వామి, చేతులు కట్టుకుంటావు స్వామి. ఆ భరత భూమిలో శారదే, భారత మాత శారదే.
భారత మాత శారదే, భరత భూమిలో శారదే.
భారత మాత శారదే, భరత భూమిలో శారదే.
భారత మాత శారదే, భరత భూమిలో శారదే.
స్వామి, నిన్ను కన్న తల్లి శారదే, నిన్ను కన్న తల్లి శారదే, నన్ను కన్న తల్లి శారదే. సర్వ జగతికి శారదే, సర్వ సృష్టికి శారదే.